Navaratri ఉత్సవాలలో భాగంగా వర్గల్ సరస్వతి అమ్మవారిని దర్శించుకోవాలనే సంకల్పం ఉండేదని, అది జరగడం చాలా సంతోషంగా ఉందని జాగృతి మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వర్గల్ సరస్వతి ఆలయ ఆహ్వానం మేరకు కవిత అమ్మవారిని దర్శించుకున్నారు. ఆమెకు వేద పండితులు వేద మంత్రోచ్చారణలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. అమ్మవారికి పూలు పండ్లను అందించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడారు. కంచి స్వామి ఆశీస్సులతో కంచిపీఠం ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణలతో శత్రోచ్చమాలతో పూజలు నిర్వహించడం అద్భుతంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో మహిళలు చదువులో రాణించాలని అన్నారు. ఆలయం ప్రతి ఏటా అభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు.
వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయానికి ఈ నవరాత్రి ఉత్సవాల్లో దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పం ఉంది. అది జరిగింది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. కంచి స్వామి వారి ఆశీస్సులతో కంచి పీఠం ఆధ్వర్యంలో చాలా వేదోక్తంగా శాస్త్రోక్తంగా అద్భుతంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరగడం అన్నది మన మొత్తం తెలంగాణకు కూడా ఒక ఆశీర్వాదం లాంటిదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి అమ్మవారి పూజ, ఈ ఆలయం దీని యొక్క అభివృద్ధి ఇదే విధంగా కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఆడపిల్లలందరూ కూడా చక్కగా చదువు వచ్చేటట్టుగా, అదే విధంగా దేశం మొత్తంలో కూడా మనం నంబర్ వన్ గా నిలిచే విధంగా ఉంటామని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you.